క్రీస్తు నుండి కృప సమాధానం కలుగును గాక. దయచేసి కూర్చోండి.
బయట కూర్చోండి.
క్రీస్తునందు ప్రియులైన పరిశుద్ధ దేవుని సంగమా సహవాసమా, దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మనందరి జీవితకాల పర్యంతంలో ఈస్టర్ తర్వాతి మొదటి పునరుత్థాన ఆరాధనలో మనందరం ఏకీభవించడానికి దేవుడు మన పట్ల చూపించిన గొప్ప కృప కొరకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఇంతవరకు మనందరికీ కావలసిన ఆరోగ్యము, ఆయుష్కాలము, పోషణ, సమాధానం అనుగ్రహించినందుకు మొదటగా మనందరం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ఈరోజు మన వాక్య భాగపు అంశము పునరుత్థాన సాక్షులు అనే అంశాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. పునరుత్థాన సాక్షులు ఒకసారి చెప్తారా? సాక్షులు. చూడండి, సువార్త పాఠం తెరవండి. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనాన్ని నేను చదువుతున్నాను. దయచేసి బైబిల్ గ్రంథం తెరిచి చూడండి. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగును గాక అని వారితో చెప్పెను. మరలా అదే అధ్యాయం 26 వచనం కూడా చూడండి. కింద 26 వచనం కూడా చదువుతున్నాను. 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి ఏమని పలికారంట?
మీకు సమాధానం కలుగునుగా.
మీకు సమాధానము కలుగును గాక అని పలుకుతున్నారు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనం అంటే అప్పటికి యేసయ్య మరణించి సమాధిలోంచి లేచి వారం రోజులైంది, 8 రోజులైంది. అక్కడ రాయబడిన మాట చూడండి, ఆదివారం సాయంకాలం అనగా ఈరోజు సాయంకాలంన శిష్యుల యొక్క స్థితి ఎలా ఉందంట? యూదులకు భయపడి తలుపులు గడియ పెట్టుకుని, లోపల నుంచి గడియ పెట్టుకుని ఒక గది లోపల భయపడి వణుకుతూ వారు వారి యొక్క శబ్దము కానీ వారి మాట కానీ బయటికి వినపడనంత పిరికితనంతో వణుకుతున్న పరిస్థితి కనపడుతుంది. అలాగే మరొక వారం తర్వాత కూడా చూసినప్పుడు 26 వచనంలో 8 దినములైన తర్వాత కూడా శిష్యులు మరలా గది లోపల ఉన్నప్పుడు, అంతకు ముందేమో తోమా లేరు, ఇప్పుడు తోమా కూడా వారితో ఉన్నారు. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని పలుకుతున్నారు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ శిష్యులు ఉన్న స్థితిని గనక ఆలోచన చేస్తుంటే శిష్యులు ఎలాంటి పరిస్థితుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారంటే, ఒకటి, 12 మంది శిష్యులకి నాయకుడైన యేసయ్యను వారం క్రితమే యూదులు సిలువ వేసి చంపారు. యూదులు సిలువ వేసి చంపారు. వారు చంపాలనుకున్నారు. దేవుని చిత్తమైనప్పుడు వారు ఆ పనిని విజయవంతంగా జరిగించారు. అనగా ఒకటి, శిష్యులకు ఇప్పుడు నాయకులు లేరు. యేసే నాయకుడు, యేసేని చంపేశారు, నాయకుడు లేరు ఇప్పుడు. ఒకటి. రెండవది, ఇప్పుడు యేసేని చంపడమే కాదు, యేసే శిష్యుల మీద కూడా వారు గురి పెట్టారు, టార్గెట్ పెట్టారు. చూడండి, ఒక నెల రోజుల క్రితం ఖచ్చితంగా ఈ రోజుకి, నిన్నటి రోజుకి ప్రవీణ్ పగడాల గారు దైవ సేవకుడు అకాల మరణం చెందారు. అకాల మరణం చెందగానే మరికొన్ని వీడియోస్ వచ్చినాయి. వారు మరణించడం బాధాకరం, క్రైస్తవ ప్రపంచమంతా దుఃఖంతో ఉంది, ఆందోళనతో ఉంది, కలవరంతో ఉంది. అదే సందర్భంలో మరికొంతమంది దైవజనుల పేర్లు, పాస్టర్ అజయ్ గారి పేరు కావచ్చు, మరికొంతమంది ఎవరైతే వెల్ నోటెడ్ పాస్టర్స్గా ఎవరైతే కొంచెము యాక్టివ్ రోల్లో ఉంటున్నారో వారిని కూడా కొంతమంది దుష్టులు నెక్స్ట్ టార్గెట్ మీరే, నెక్స్ట్ టార్గెట్ నువ్వే, రెడీగా ఉండు అనే కొన్ని వీడియోస్ మనం చూసినప్పుడు, అంటే నెక్స్ట్ నువ్వే అని వాళ్ళు సిగ్నల్స్ ఇస్తున్నారు, గురి చూపిస్తున్నారు. యేసు ప్రభు వారిని తీర్పు తీరుస్తున్నప్పుడు కూడా ప్రధాన యాజకుడైన కయప ఇంటికి యేసును తోడుకుని వెళ్ళినప్పుడు పేతురు దూరం నుంచి వెళ్ళి ఒక చలిమంట దగ్గర కూర్చుని ఉన్నాడు, ఏం జరుగుద్దా అని. అప్పుడు ఒక చిన్నది, ఇంచుమించు 12-13 సంవత్సరాల వయసు కలిగిన ఒక బాలిక, నువ్వు కూడా గలిలేయుడితో ఉన్నావు కదా, ఆయనతో తిరగటం నేను చూశానంటే పేతురు ఏమంటున్నాడు? నేను లేనమ్మా, నేను ఆయన్ని కాదు, నువ్వెవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావో పొరపాటు పడుతున్నావు, నేను ఆయన్ని కాదు. తర్వాత ఇంకొక సైనికుడు, తర్వాత ఇంకొక వ్యక్తి, నువ్వు ఆయనతో ఉన్నావయ్యా, మేము చూసాము, నువ్వు ఆయనతో తిరగటం మేము చూసాం, ఆయన కూడా వెళ్ళటం మేము చూసాం. అయ్యో నువ్వు ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావు, ఒట్టు పెట్టుకుంటున్నాడు, శపించుకుంటున్నాడు. అనగా ప్రియమైన బిడ్డలారా, యూదా నాయకులు యేసయ్యని అంతమొందించారు. తర్వాత ఇక శిష్యుల వంతు కూడా అన్నట్టుగా టార్గెట్ అనేది నడుస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు రెండవదిగా చూస్తుంటే శిష్యులు 11, అప్పటికి ఇస్కరియోతు యూదా చనిపోయాడు, అది మనకు తెలుసు. మిగతా 11 మంది శిష్యులు కూడా ప్రాణభయంతో ఇప్పుడు ఎవరిని టార్గెట్ చేస్తున్నారో, ఎవరిని దొరికితే వాళ్ళు చంపడానికి సిద్ధంగా ఉన్నారని గది లోపలంట లోపల నుంచి గడి పెట్టుకుని వణికిపోతూ ఉన్నారు. రెండవదిగా యూదా నాయకులు బట్టి ప్రాణ భయంతో కొట్టుమిట్టాడుతున్నారు. మూడవది, భవిష్యత్తును గురించి ఆందోళనతో ఉన్నారు. ఒకటి, నాయకుడైన యేసుని చంపేశారు కాబట్టి నాయకత్వం లేమి.
రెండవది, వారికి ప్రాణభయం ఉంది. థ్రెట్ అంటే ఈ రోజుల్లో వారికి ప్రాణభయం ఉంది. మూడవది భవిష్యత్తు గురించి, ఎందుకంటే ఎన్ని రోజులు తలుపులు మూసుకుని ఉంటారు? వారి కుటుంబాలకి యజమానులు కదా, అంటే ఒక కుటుంబానికి నాయకులు. ఈ భర్తలు బయటికి వెళ్ళి 10 రూపాయలు తేకపోతే కుటుంబం ఎలా నడుస్తుంది? 3.5 సంవత్సరాల క్రితం వీళ్ళందరూ కూడా ప్రధానంగా చేపల వృత్తి జాలర్లుగా బోట్ల మీద వెళ్ళి చేపలు పట్టుకుని అమ్ముకునేవారు. 3.5 సంవత్సరాల నుంచి ఆ నావల్ని, ఆ వలల్ని వదిలిపెట్టారు. ఇప్పుడు ఏసే లేడు. ఇప్పుడు వాడి భవిష్యత్తు పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది, పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల మధ్య, ఇలాంటి భయము, ఆందోళన, కలవరము, ఇలాంటి తుట్టిళ్ల పాటు, ఇలాంటి పరిస్థితుల మధ్యన గది లోపల ఉన్న, లేకపోతే బిక్కు బిక్కుమంటూ ఉన్న శిష్యుల మధ్యకి మూసిన తలుపులు మూసినట్టుండగా యేసయ్య ప్రత్యక్షమయ్యి ఒక మాట పలుకుతున్నారు. ఏమని అంటున్నారంటే, ఏమంటున్నారంట చెప్పాలి? సమాధానము కలుగు, సమాధానము కలుగును గాక, పీస్ బి విత్ you అనే మాట పలుకుతున్నారు. ఈ సమాధానము కలుగుననే మాట యేసయ్య ఇప్పుడు పలకడంలో, ఈ సందర్భంలో పలకడంలో ఒక విశేషణం ఉంది. సమాధానము కలుగునుగాక అనే పదానికి హెబ్రీలో షాలోమ్ అనబడిన పదం వాడబడింది. షాలోమ్. ఒక యూదుడు ఒక యూదుడు కలుసుకున్నారనుకోండి, ఇప్పుడు మనం ఎవరైనా కలుసుకున్నా లేకపోతే ఫోన్ చేసినా ప్రైజ్ లాడండి అంటూ ఉంటాం. ప్రైజ్ లాడండి అనడం దేవుని మహింపరచడమే కాదు, ఒక విషింగ్ వర్డ్గా, అంటే ఎదుటివారిని పలకరించడానికి ఎవరైనా మన ఇంటికి వచ్చినా లేకపోతే ఫోన్ చేసినా ప్రైజ్ లాడండి అంటాం సర్వసాధారణం అయిపోయింది నేటి దినాల్లో, అదొక సాంప్రదాయం అయిపోయింది. అలాగే ఒక యూదుడు ఒక యూదుడు ఎదురు పడితే కనుక షాలోమ్ అని ఒక ఆయన అంటే అవతల వ్యక్తి కూడా షాలోమ్ అని షేక్ హ్యాండ్ ఇవ్వటం కానీ లేకపోతే హగ్ చేసుకోవటం కానీ జరుగుతూ ఉంటుంది. షాలోమ్ అనే మాట సమాధానము కలుగునుగా. అలాగే మనం ఇక్కడ ఎడారి దేశంలో ఉన్నాం. ఇక్కడ లేకపోతే ముస్లిమ్స్ లేకపోతే అరబ్ వారు కలుసుకున్నప్పుడు వారు ఒకరినొకరు ఎదురుపడినప్పుడు వారు ఏం చెప్పుకుంటారు? సలాం అని చెప్పుకుంటారు కదా, సలాం. మనం కూడా కొంతమందికి వారి యొక్క పెద్దరికాన్ని బట్టి కావచ్చు, మన పరిచయస్తులకి మనం కూడా సలాం అని చెప్తూ ఉంటాం. అదేమి తప్పేమీ కాదు. షాలోమ్ అన్నా సలాం అన్నా సమాధానము కలుగును గాకన్నా పీస్ బీ విత్ you అన్న పదం ఏదైనప్పటికీ కూడా దీని అర్థం ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఎవరినైతే గ్రీట్ చేస్తున్నావో, ఎవరికైతే షాలోమ్ లేక సలాం అని చెప్తున్నావో ఆ వ్యక్తిని హృదయపూర్వకముగా ఆశీర్వదించడం. ప్రియమైన బిడ్డ, హృదయపూర్వకంగా ఆశీర్వదించడం. సాధారణంగా సమాధానము కలుగునుగాక అంటే అర్థం ఏమనుకుంటామంటే, నీకేమైనా సమస్యలు ఉంటే సమస్యల నుంచి విడుదలగునుగాక, నీకు సమస్యలు లేకుండా దేవుడు ఆశీర్వదించునుగాక అనుకుంటూ ఉంటాం. సమస్యల నుంచి విడుదలే కాదు, హృదయపూర్వకముగా అవతల వ్యక్తి యొక్క మంచిని కోరుకోవడం, అవతల వ్యక్తికి శుభము కలుగునుగాక, అవతల వ్యక్తిని దేవుడు సమృద్ధిగా దీవించునుగాక అని అర్థం షాలోమ్ అంటే. కాబట్టి ఇప్పుడు మీ పక్కనున్న వారికి షేక్ హ్యాండ్ ఇచ్చి షాలోమ్ అని చెప్పండి. చెప్పండి షాలోమ్ అని ఒకరికొకరు గ్రీట్ చేసుకోండి, మంచిది. ఏసై చెప్పారు ప్రియమైన బిడ్డలారా, షాలోమ్ అని పలకండి, అది మీకు శుభం, అది మీకు దీవెన. ఈ సమయాన్ని చూస్తుంటే ఎటువంటి పరిస్థితుల మధ్య ఉన్న వారికి ఏసై షాలోమ్ అని చెప్తున్నారంటే, ఒక పక్కన భయం, ఒక పక్కన యోధా నాయకులు అంటే చిన్న విషయం కాదండి. ఈరోజు మనం క్రైస్తవ్యానికి ఏదో పెద్ద ప్రమాదము అనుకుంటున్నాము. ఆదిమ కాలం నుంచి కూడా క్రైస్తవ్యము ప్రమాదాన్ని ఎదుర్కొంటూనే ప్రయాణం చేస్తుంది, ప్రమాదపు అంచునే లేకపోతే ప్రయాణం చేస్తుంది. యోధా నాయకులు ఆషామాషీ నాయకులు కాదు, వారు గురిపెట్టారంటే గనక వారు ఎంతటికైనా తెగించే పరిస్థితులు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఒక పక్కన యోధా నాయకులను బట్టి వారు భయపడి, అందుకే అక్కడ ఖచ్చితంగా రాశారు. ఏమని అంటున్నారు 19వ వచనంలో? శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు లోపల నుంచి మూసుకుని. ఇటువంటి కలవరంతో, ఇటువంటి ఆందోళనతో, ఇటువంటి చింతతో ఉన్న ఈ శిష్యుల్ని, 11 మంది శిష్యుల్ని యేసయ్య దర్శించగానే పలుకుతున్న మొట్టమొదటి పదం సమాధానము కలుగును గాక. ఇక్కడ ఇంకొక వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగం చేసినప్పుడు కొన్ని ధన్యతలు ఆయన వల్లించారు. కొన్ని ధన్యతలు, ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులు, ఇలాగ నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, ఇలా చెప్పుకుంటా చివరికి వచ్చేసరికి ఇంకొక ధన్యత చెప్పారు. ఆ ధన్యత ఏమిటంటే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని చెప్పారు. ఏంటంట? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డ, సమాధానం ఎప్పుడు అవసరం అవుతుంది? రెండు పార్టీల మధ్య లేకపోతే ఇద్దరు వ్యక్తుల మధ్య ఏదో ఒక సమస్య వచ్చి, ఏదో ఒక లేకపోతే వివాదం వచ్చి, ఏదో ఒక గ్యాప్ వచ్చి, ఏదో ఒక మాట మాట వచ్చి వేరుపడినప్పుడు వారిద్దరిని మరలా సఖ్యత చేయడానికి మూడవ వ్యక్తి అవసరమవుతూ ఉంటారు. మూడవ వ్యక్తి అవసరమవుతూ ఉంటారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తున్నప్పుడు వాక్య భాగంలో కనబడుతుంది, యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు మీ దేవుని ముఖమును మీకు మరుగుపరిచెనని యెషయా ప్రవక్త మాట్లాడుతున్నారు. ఏంటంట? యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1వ వచనంలో, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చిన ఒకటి, రెండవది మీ పాపములు మీ దేవుని ముఖమును మీకు మరుగుపరిచాయి.
అడ్డముగా వచ్చి మీ పాపములు మరుగుపరచు.
చూడండి, ఇప్పుడు నేను మీకు ఎదురుగా ఉన్నాను, మీరు నాకు ఎదురుగా ఉన్నారు. మీ ముఖం నాకు కనబడుతుంది, నా ముఖం మీకు కనబడుతుంది. ఇప్పుడు ఈ గోడ అవతల ఉన్న వాళ్ళు మనకు కనబడుతున్నారా? ఈ గోడ అవతల కూడా అటు వెళ్ళేవారు ఉంటారు, వాళ్ళు మనకు కనబడట్లేదు, ఎందుకంటే అడ్డంగా గోడ ఉంది కాబట్టి. అలాగే మన పాపము కూడా, మనందరము చేసిన పాపము దేవునికి మనకి అడ్డుగోడగా నిలిచింది. అది ఎవ్వరూ తొలగించలేని గోడ, ఎవరు తీసివేయలేని గోడ, ఆ అడ్డుగోడ, లేకపోతే ఆ పాపం అనే అగాధము యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి శిలువలో ప్రాణం పెట్టబట్టి ఆ మధ్య గోడను ఏం చేశారంటే పడగొట్టి వేశారు. ప్రియమైన బిడ్డలారా, ఆ మధ్య గోడను తొలగించారు. పాపం అనే అగాధాన్ని తొలగించి ఇందాక చెప్పుకున్న మాట, సమాధాన పరుచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దైవ కుమారుడిగా సమాధాన కార్యాన్ని అక్షరాల నెరవేర్చారు. ఇప్పుడు సమాధాన కార్యాన్ని నెరవేర్చిన ఈ యేసుని గురించి ఒక వాక్యం చదువుదాం. ఈ సమయాన ఒక వాక్యం చదువుదాము. రోమాపత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో, రోమాపత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో కింద నుంచి చూడండి, ఏడో లైన్ పైన అన్నమాట. యేసు క్రీస్తు అన్న చోట నుంచి చదవండి. రోమాపత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో కింద పారాగ్రాఫ్ నుంచి ఏడో లైన్.
యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో
యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపించబడి.
నిరూపింపబడెను.
చూడండి, అక్కడ ఒక స్పష్టమైన స్టేట్మెంట్, ఒక స్పష్టమైన విషయాన్ని పౌలు గారు చాలా మర్మయుక్తమైన విషయాన్ని రాస్తున్నారు. ఈ రోజుల్లో యేసు ప్రభు పునరుత్థానుడు అన్న సంగతి నీకు నాకు పుట్టినప్పటి నుంచి తెలిసిపోయి విశేషంగా అనిపించకపోవచ్చు. కానీ రోమా సంఘానికి రాస్తే ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మ బట్టి దేవుని కుమారుడిగా నిరూపించబడెను. నిరూపించబడెను అనే మాట అక్కడ ఉపయోగిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు ఆయన తిరిగి లేచాడనడానికి నిరూపణ ఏమిటంటే, నిరూపణ ఏమిటి? రుజువు అడుగుతూ ఉంటున్నాం. ఈ రోజున మనం కూడా ఏ విషయంలోనైనా సరే ఒక ఎవిడెన్స్ అడుగుతూ ఉంటాం, రుజువు ఏంటి, రుజువు అని. యేసు ప్రభు తిరిగి లేచాడనడానికి రుజువు ఏమిటి అంటే గనక, ఒకటి మొట్టమొదటి రుజువు ప్రభు అయిన యేసుక్రీస్తే. శిష్యుల ముందు నిలిచింది ఎవరు? ఇప్పుడు సమాధానం కలుగును గాక అని పలికింది ఎవరు? యేసు. ఆయన చనిపోయాడు కదా వారం క్రితం, ఆయన చంపేశారు కదా, కానీ ఇప్పుడు ఆయన ఏమయ్యారు? తిరిగి సజీవుడిగా నిలిచాడు. కాబట్టి మొట్టమొదటి రుజువు ప్రభు అయిన యేసుక్రీస్తే మొట్టమొదటి రుజువు ప్రియమైన బిడ్డ. రెండవదిగా మనం యోహాను సువార్త 20వ అధ్యాయంలో చూస్తుంటే కనుక రెండవ రుజువు ఏమిటంటే, అదే 20వ అధ్యాయంలో 20వ వచనంలో యేసయ్య చూపిస్తున్నారు. ఆయన అలాగ చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచంట ఆయన చేతులు చూపిస్తున్నారు.
అలాగ చెప్పి వారికి తన చేతులు ప్రక్కకు సంతోషించి
ఎందుకంటే ఆయన చేతుల్లో మన చేతులు కూడా చూపించవచ్చు, కానీ మన చేతులకి యేసయ్య చేతులకి తేడా ఏంటండి?
మన చేతులకి ఆయన చేతులకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, ఆయన చేతులు గాయం పొందిన చేతులు, మన చేతులు ఆరోగ్యంగా ఉన్న చేతులు. ఆయన చేతులు ఏం పొందాయి? గాయాలు పొందాయి. ఆయన ప్రక్కలో బల్లెపు పోటు పొడిగించుకున్నాడు. ఇదిగో నా గాయాలు చూడండి అయ్యా, మీకోసం ఇంకా పచ్చిగానే ఉన్నాయి, మీకోసం ఇంకా పచ్చిగానే ఉన్నాయని ఆయన చేతులు చూపిస్తాడు. రెండవ రుజువు ప్రియమైన బిడ్డ, రెండవ రుజువు. మూడవదిగా మరలా 26 వచనం కూడా చూస్తుంటే కనుక 20వ అధ్యాయం యోహాను సువార్త 26 వచనంలో అప్పటికి తోమా అనుమానించాడు, సందేహించాడు. నేను మీ అంతటి తింగరవాణ్ణి కాదు, నేను మీ అంతటి వెర్రివాణ్ణి కాదు, వచ్చింది యేసుప్రభు అనడానికి మీరు ఆయన చేతుల్లో వేలు పెట్టి చూస్తారా, ఆయన ప్రక్కలో చెయ్యి పెట్టి చూస్తారా అని కొన్ని ప్రగల్భాలు పలికాడు తోమా గారు. అయితే 26 వచ్చి చూస్తుంటే కనుక 8 దినములైన తర్వాత చదువు, ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
ఆయన శిష్యులు మరలా తోమా వారితో కూడా తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అనెను.
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని. ప్రియమైన బిడ్డ, అంటే యేసు లేనప్పుడు అంటున్నారు మిగతా 11 మంది శిష్యులతో, నేను తోమా అంటున్నారు, నేను మీకులాగా అమాయకం కాదు, నేను చాలా తెలివైనవాడిని, నాకు అన్నీ కూడా ఆధారాలు కావాలి. అప్పుడు యేసే లేరు, కానీ యేసే తోమా మాట విన్నారు. ప్రియమైన బిడ్డలారా, యేసైకి తోమా ఏం మాట్లాడారో ఆయన అందుకే అంటూ ఉంటాడు వాక్యంలో, కన్ను కలగజేసిన వాడు కానకుండానా, చెవి కలగజేసిన వాడు. మనం చాలాసార్లు ఎవరు వింటలేదు అనుకుంటూ ఉంటాం, కానీ వినేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ప్రతిదీ ఆలకిస్తున్నాడు, ప్రతిదీ చూస్తున్నాడు. కాబట్టి తోమాకున్న సందేహం తీర్చడానికి మరలా తోమా ఉన్నప్పుడు, 11 మంది ఉన్నప్పుడు గది లోపల ప్రత్యక్షమై, తోమా రావయ్యా రా, వచ్చి నువ్వు నా చేతుల్లో వేలు పెట్టి నా ప్రక్కలో నీ చెయ్యి పోనిచ్చి, ఆ గాయం ఇంకా పచ్చిగా ఉంది, నీ అనుమానాన్ని నీ సందేహాన్ని నివృత్తి చేసుకో అని ఆహ్వానిస్తున్నారు. అంతేకాదు అక్కడ కూడా మనం చూస్తుంటే మీకు సమాధానము కలుగును గాక అని పలుకుతున్నారు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఈ సమయాన ఇలాంటి పిరికితనంతో, ఇలాంటి భయంతో, ఇలాంటి వణుకుతో గది లోపల తలుపులు మూసుకున్న ఈ శిష్యులు ఈరోజు మీరు చదువుతున్న పత్రిక పాఠం గమనించారా? అపోస్తుల కార్యముల గ్రంథము, అపోస్తుల కార్యముల గ్రంథం 4వ అధ్యాయము 5 నుంచి 10 వచనాలు చూస్తూ ఉంటే నేనే చదువుతున్నాను చూడండి. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 5 నుంచి 10 వచనాలు చదువుతున్నాను. మరునాడు వారి అధికారులను, పెద్దలను, శాస్త్రులను యెరూషలేములో కూడుకొనిరి. ప్రధాన యాజకుడైన అన్నయు, కయపయు, యోహానును, అలెక్సంద్రును, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా ఉండిరి. వారు పేతురును యోహాను మధ్య నిలబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీన్ని చేస్తారని అడుగగా, పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడు ఎట్లనెను, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారము గుర్చి వాడు దేని వల్ల స్వస్థ పొందినని నేడు మమ్మను విమర్శించుచున్నారు గనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవాల్సిందేమనగా, మీరు సిలువ వేసినట్టు మృతుల్లో నుండి దేవుని లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు అని చెప్తుంది. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, యాక్చువల్గా పేతురు మిగతా శిష్యులు ఈ మాటలు చెప్పేటప్పటికి యేసు ప్రభువు చనిపోయి ఎంతకాలం అంటే ఎన్ని రోజులైందంటే, కాలం కూడా అనక్కర్లా, ఎన్ని రోజులైందంటే యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత 50 రోజులకి పెంతెకోస్తు పండుగ వచ్చింది. మనం ఈజీగా లెక్కేయచ్చు, 50 రోజులకి పెంతెకోస్తు పండుగ వచ్చింది. పెంతెకోస్తు పండుగలోనే పేతురు యేసు ప్రభు పునరుద్ధానాన్ని గురించి ప్రస్తావించారు. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువు గాను క్రీస్తుగా నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశం అంతా తెలుసుకోవాలి అని పేతురు గారు ప్రసంగించడం మొదలుపెట్టారు. ఆ ప్రసంగానికి 3000 మంది బాప్తిస్మం పొందారు. ఆ తర్వాత ఒక కుంటివాడిని స్వస్థపరిచారు. అపోస్తల కార్యముల గ్రంథం 3వ అధ్యాయంలో ఒక కుంటివాడిని స్వస్థపరిచినందుకు, అరే నిన్నటిదాకా దేవాలయం బయట భిక్షమడుకున్న ఈ కుంటివాడు ఎలా స్వస్థత పడ్డాడు, ఎలా స్వస్థత పడ్డాడు, దీని గురించి కూడా ఒక మీటింగ్ జరిగినప్పుడు ఆ మీటింగ్కి పిలిచారు. ఎవరిని? పేతుర్ని, మిగతా శిష్యుల్ని. ఆ మీటింగ్ ఏ మీటింగ్ అంటే అదేదో సాధారణమైన మీటింగ్ కాదు. ఎవరైతే యేసు ప్రభు వారికి తీర్పులు జరిగించి యేసు ప్రభుని సిలువ వేశారో అక్కడ చూడండి 6వ వచనంలో ప్రధాన యాజకుడైన అన్న, కయప, అంటే 70 మంది సన్హెడ్రిన్ సభతో పాటు ప్రధాన యాజకుడైన కయప, అన్న కూడా ఉన్నారు. యాక్చువల్గా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి అయ్యింది అప్పటికి దాదాపు 50-60 రోజులు మహా అయితే, 50 లేకపోతే పోనీ 50 కాకపోతే 60 రోజులు. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే 60 రోజుల కిందట ఇదే శిష్యులు ఇదే ప్రధాన యాజకులకి ఇదే యూదులకి భయపడి తలుపులు గొడియలు పెట్టుకుని లోపల గజగజ వణుకుపోయారు. మన పరిస్థితి ఏంటి, రేపటి మన భవిష్యత్తు ఏంటి, మన కుటుంబాల పరిస్థితి ఏంటి అని వణికిపోయారు. ఇప్పుడు అపోస్తల కార్యము గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనంలో ఆ కేవలం యూదుల మధ్య కూడా కాదు, యోధా నాయకుల మధ్య అన్న కైపల ముందు ధైర్యముగా నిలబడి ఏమంటున్నారంటే, మీరు సిలువ వేసిన ఈ యేసునేనయ్యా, ఆ యేసు నామంలోనే ఇతను స్వస్థత పొందాడని ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. అంతేకాదు, అదే అధ్యాయం మీరు అపోస్తల కార్యం 4:13 చూస్తే కనుక, వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగిరి. ఈ సమయాన్ని గమనించదగిన విషయం ఏంటంటే, ఒక 60 రోజుల కిందటేమో ఈ యూదులకు భయపడి అంత పిరికితనంతో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం ఈ శిష్యులకి? ఎవరిచ్చారు ధైర్యం? ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ ధైర్యం అంటే అది యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని బట్టి వచ్చిన ధైర్యం. ప్రీతను బిడ్డలారా, ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని బట్టి. ఆయన తిరిగి లేచాడు, ఆయన సజీవుడు, ఆయన తిరిగి లేచాడు కాబట్టి మేము ఇంకెవరికి భయపడిన అవసరం లేదు. యేసు ప్రభు చూపించారు, ఇదిగో నా చేతులు చూడండి అయ్యా, నా ప్రక్కలో ఇంకా ఆ గాయం పచ్చిదనం చూడండి, మీరు అవిశ్వాసులు కాక విశ్వాసులుగా ప్రపంచానికి నన్ను ప్రకటించండి అని యేసు ప్రభు చెప్పిన బోధ వాళ్ళ హృదయాల్లో నాటుకుంది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఈరోజు పత్రిక పాఠంలో కూడా ఆ మాటను చదివి నేను ముగిస్తున్నాను. అపోస్తల కార్యాలు 5వ అధ్యాయం 28వ వచనం చూడండి, 5:28.
ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు నా బట్టి బోధింపకుండదని మేము మీకు ఖండితంగా ఆజ్ఞాపింపలేదా?
ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మీకు ఖండితముగా ఆజ్ఞాపింపలేదా?
ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుషుని హత్య మీదికి తేవలనని ఉద్దేశించున్నారని చెప్పాను.
ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుషుని హత్య మీ మీదకి తేవలనని ఉద్దేశించి చెప్పుచున్నారు.
అందుకు పేతురును అపోస్తలులను మనుషులకు కాదు, దేవునికే మేము లోబడవలెను కదా, లోబడవలెను.
అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము. చాలా తెగింపు వచ్చిందండి ప్రియమైన బిడ్డ. వాళ్ళు మరలా పిలిచారు, ఏమయ్యా మీకు చెప్పాం కదా, ఈ యేసు నామాన్ని బోధించకూడదు, ఈ యేసును ప్రకటించకూడదు, ఈ యేసు మాట మీరు వినిపించకూడదు, మీరు కామ్ అవ్వాలి, లేకపోతే కనుక పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయని వాళ్ళు మందలిస్తుంటే, వాడు గట్టిగా హెచ్చరిస్తుంటే, అయ్యా మీరు చూస్తే మనుషులు, కానీ మేము దేవునికి లోబడాలి కదా, దేవుని చిత్తానికి లోబడాలి కదా. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఎంత ధైర్యం వచ్చిందో చూడండి శిష్యులకి. పిరికి వారైన శిష్యులు ఇప్పుడు ధైర్యంగా క్రీస్తును ప్రకటిస్తున్నారంటే యేసు క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని బట్టి వచ్చిన ధైర్యం అది ప్రియమైన బిడ్డలారా. ఈరోజు కూడా ప్రపంచంలో అనేక మందికి యేసును గురించి సరైన అవగాహన లేదు ప్రియమైన బిడ్డలారా. యేసు మాత్రమే మరణాన్ని గెలిచాడని నమ్మని పరిస్థితులు అపోహపడుతున్నారు. వారందరికీ కూడా యేసు క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని వివరించే పునరుత్థాన సాక్షులుగా ఆనాటి శిష్యులు ఎలాగైతే ధైర్యంతో తెగింపుతో ఎలాగైతే వారు మరి ముందుకు సాగారో, ఈరోజు ఆయన బిడ్డలుగా మనము కూడా ప్రియమైన బిడ్డలు క్రీస్తును ప్రకటించాలి. ఆదిమ కాలంలో యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత పేతురు ప్రసంగం అంతా యేసు యొక్క పునరుత్థానం గురించే. అది పెంతెకోస్తు పండుగ అయినా, తర్వాత ఏ సందర్భమైనా వాళ్ళని పిలిచి లేకపోతే వాళ్ళు వివరణ అడుగుతున్నా మిమ్మల్ని బోధించొద్దు కదా అని ప్రధాన యాజకులు అడుగుతున్నారు. ఏ సందర్భం వచ్చినా దేన్ని చెప్పడానికి అతను ఉపయోగించుకున్నాడంటే పేతురు యేసు పునరుద్ధానం, పునరుద్ధానం, పునరుద్ధానం. ఎందుకంటే యేసు లాంటి పునరుద్ధానం ఈ ప్రపంచంలో ఎవరు పొందలేదు కాబట్టి, ఆయనకున్న విజయం మరణం మీద ఎవరు కూడా అలాంటి మరణాన్ని ఎవరు గెలవలేదు కాబట్టి ఆయన పునరుద్ధానాన్ని మరి పొందుకోవటమే కాదు, మనకు కూడా మరణ భయాన్ని తీసివేసి మనం కూడా ఒకానొక దినాన ఆయనతో పాటు ఉంటాము. మనకి కలిగిన ఈ శుభవార్త, మనకు కలిగిన ఈ సమాధానం ఇతరులకి ఇంకా తెలియని వారికి అనేకులకి మనం ప్రకటించి ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా ముందుకు సాగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. దేవా
నాయందు శుద్ధ హృదయము.